హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఇగో పొలం కాడ ఇవాళ ఆదివారం అని కోడిని కోసుకొచ్చిండు. చికెన్ అండుడు విధానం చూపిస్తా. ఇగో కట్టెల పొయ్యి మీద మా పల్లెటూరు స్టైల్లో ఇగో తక్కువ మసాలాలు వేసి కూర వండుతా చూడుండ్రి. వేస్తాను. ఇగో పచ్చిమిర్చి వేస్తాను. ఇగో ఇది మెంతి, ఇగో ఇది ఉల్లాకు, ఇదంతా కొత్తిమీర. ఇక కలుపుకోవాలి ఇట్లా. కలిపి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచుతాను. వేయలేదు చూద్దాం. ఇంకా అంతకుంటే ఇట్లా కలుపుకోవాలి. వేగలేదు ఇంకా, ఇంకా కొంచెం సేపు వేగాలి. ఇంకా కొంచెం సేపు మళ్ళీ మూత పెడతాను. ఇక మళ్ళీ ఒకసారి చూస్తానని వేగింది, వేగలేదు, వేగినాయి. ఇక ఇప్పుడు ఇట్లా ఇక ఉల్లిగడ్డ వేగింది నాయన, ఉల్లిగడ్డ వేగింది. ఇప్పుడు అల్లం వేస్తా. అల్లము పాన ఎందుకు వేసిందంటే కొంచెం నీసు రాదు. అల్లంతో మంచిగా ఉంటుంది, నీసు రాకుండా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక పసుపు వేసినాక ఇక చికెన్ వేసుకోవాలి. వేగింది నాని. ఇక అల్లం పసుపు వేసిన వేగింది. ఇక ఇప్పుడు చికెన్ వేస్తారా, చికెన్ వేయాలి. ఇక చికెన్ ఇప్పుడు చికెన్ వేసి మంచిగా కలుపుకోవాలి. అంటకుంట అంటకుంట కలుపుకోవాలి నాని.
కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే కొంచెం నీరుండి అంటది, పీసులు అంటాయి. కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇది వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంటకుంటుంటుంది, అంటకుంటానని మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుకోవాలి. అంటితే మంచిగా ఉండదు. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని మళ్ళీ 10 నిమిషాల సేపు మళ్ళీ మూత పెట్టాలి. మళ్ళీ మూత పెట్టిన తర్వాత కారం మూత తీసి కలుపుకోవాలి. కలుపుకొని కారపొడి వేసి కారపొడి వేస్తున్నాను. ఇక అంటకుంటనైతే కలుపుకున్నా. రెండు వేస్తాను. ఇక కారపొడి వేసి కలుపుకుంటే ఇక మళ్ళీ 10 నిమిషాలు అయినాక ఇక కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కారం వేసిన ఇక మళ్ళీ మనం మసాలాలు ఎక్కువ తినం కాబట్టి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఇక దించంగా కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. అంటకుంటే ఇది కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకున్నాం కాదు. ఇక మళ్ళీ ఒక 2 నిమిషాలు నాని మూత పెడతా. మూత పెట్టి కొంచెం కారం ఉడికినాక మళ్ళీ కొన్ని నీళ్ళు ఎత్తా. కొంచెం సేపు ఉండాలి మూత పెట్టుకొని చూద్దాం. మూత తీసి చూసి కలుపుకుందాం. కలుపుకొని మంచిగానే ఉడికింది. ఇక కొంచెం నీళ్ళు వేసుకుందాం ఇక నాని. కొంచెం కారం బట్టి కొంచెం నీళ్ళు ఎత్తా. కొంచెం నీళ్ళు వేసుకుంటే ఇక అదే ఉడుకుతుంది. ఇక దించంగా కొత్తిమీర వేసి మళ్ళీ చూపించుతాం. ఇగో అప్పుడు నాని అప్పుడు కొంచెం పీసుకు పట్టాలని, పీసులకు పట్టాలని కొంచెం అప్పుడు వేసిన. ఇక ఇప్పుడు సరిపోయేంత ఉప్పు వేస్తా. చూడండి, ఇక ఇప్పుడు సరిపోయేంత ఉప్పు పడ్డది. కూరకు సరిపోయేంత ఉప్పు ఇప్పుడు వేసిన ఇక కూరకు. ఇక ఇది అదే ఉడుకుతుంది. ఇక ఉప్పు అన్నీ అయిపోయినాయి. ఉప్పు కూడా వేసిన సరిపోయేంత. ఇక మంట పెడతా. ఇక మంట పెట్టి ఇక మంట పెడతా. ఇక అదే ఉడుకుతుంది. ఉడికిందే చూస్తానని. ఇక కొంచెం ధనాల పొడి వేస్తాను. కొంచెం ధనాల పొడి వేసి ఒక 10 నిమిషాలు అయిన వాళ్ళు మళ్ళీ కొత్తిమీర వేసి ఇక దించుతా. ఇది కొంచెం ఉడికినాక మళ్ళీ కొత్తిమీర వేసి ఇక దించుకొని ఇట్లా పెట్టి ఇక మళ్ళీ బియ్యం పెడతా పొయ్యి మీద. ఇక కొత్తిమీర వేసుకొని దించుకున్నాను. అని ఇక కొత్తిమీర వేస్తాను. ఇక మూత పెడతాను. ఇక దించుతాను. ఒక 2 నిమిషాలు అయిన వాళ్ళు దించుతా.
ఇక ఇది మంట.
ఇక దించి పక్కకు పెడతానని మళ్ళీ బియ్యం పొయ్యి మీద పెట్టి. బాయ్ దోస్తులు, ఇక ఉంటా అన్న. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.